హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే 16 విడతలుగా రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధిని విడుదల చేసిన కేంద్రం ఇప్పుడు 17వ విడతను ఎప్పుడు విడుదల చేస్తారో కీలక అప్డేట్ ఇచ్చేసింది. 17వ విడత నిధులు ఇప్పుడు మే ఆఖరి వారంలో విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ మే ఆఖరి వారం లేదా జూన్ తొలి వారంలో అకౌంట్లోకి డబ్బులు పడతాయని తెలుస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనే స్కీమ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కేంద్ర ప్రభుత్వం పథకం. రైతులకు ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశించిన స్కీమ్ ఇది. చిన్నపాటి భూమి కలిగి ఉన్న సన్నకారు రైతుల్ని ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకు ఈ స్కీమ్ను తీసుకువచ్చింది మన కేంద్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. ఈ పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000 రూపాయల చొప్పున అందిస్తుంది. అయితే దీనిని ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో అందజేస్తున్నారు. డబ్బుల్ని నేరుగా రైతుల అకౌంట్లోనే వేస్తున్నారు. ఇప్పటి వరకు కేంద్రం 16 విడతల మొత్తాన్ని ఒక్కొక్కరికి 32,000 రూపాయల చొప్పున అందించడం జరిగింది. ఇప్పుడు 17వ విడత నిధుల కోసం ఎదురు చూస్తున్నారు రైతులందరూ కూడా. చివరిసారిగా ప్రధాని మోదీ ఫిబ్రవరి 28వ తేదీన జమ చేయడం జరిగింది. అప్పుడు 9 కోట్ల మంది పైగా రైతులు ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం పొందారు. అయితే 17వ విడత నిధులు ఇప్పుడు మే ఆఖరి వారంలో విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ మే ఆఖరి వారం లేదా జూన్ తొలి వారంలో అయితే తప్పకుండా రైతులకి ఈ యొక్క అమౌంట్ అనేది వారి యొక్క అకౌంట్లో జమ చేస్తారు. అయితే ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే ఈ యొక్క 17వ విడత డబ్బులు అనేది జమ అవుతాయని తెలుస్తుంది. కేంద్రం ఎప్పుడు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. ఈకేవైసీ పూర్తి చేసేందుకు ఎన్నో ఆప్షన్లు కూడా ఉన్నాయి. సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్లకు వెళ్ళవచ్చు. అక్కడ ఆధార్ కార్డ్ ఇవ్వడం ద్వారా దీనిని పూర్తి చేయవచ్చు. ఇంకా pmkisan.gov.in వెబ్సైట్లోని సందర్శించడం ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది చేపిస్తారో వారికి మాత్రమే పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించిన నిధులు అనేది వారి యొక్క ఖాతాల్లో జమ అవుతాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.